Kaleshwaram కహానీ, Kaleshwaram కహానీ అని చెప్పేసి ఈయన ఎవరైనా వెదిరే శ్రీరామ్, గోడ మీద పిల్లి లాంటి వెదిరే శ్రీరామ్ పైన ఈయన ఒక ఆంధ్రజ్యోతి స్పెషల్ ఇంటర్వ్యూ చేసిందంట. ఏమనంటే Kaleshwaram ఒక కహానీ అని చెప్పేసి ఒక స్పెషల్ షో చేసిండు. ఈయన పనే గది. ఈ వెదిరే శ్రీరామ్ మనం ఈ గతంలో చూపించాం, ఆధారాలతో సహా బయట పెట్టాం. ఈయన ఎవరు, ఈయన తతంగం ఏంది, ఈయన వ్యవహారం ఏందని. గోడ మీద పిల్లి లెక్క కూర్చొని ఇటైతే ఇటు, అటైతే అటు. ఈ మహామేధావే కేంద్ర జలశక్తికి సంబంధించి సలహాదారుడే, Kaleshwaram గొప్ప ప్రాజెక్టు, అద్భుతమైన ప్రాజెక్ట్ అని చెప్పేసి గీనే ఆడి పోయి గతంలో కేంద్ర మంత్రి ఉమాభారతి ఉన్నప్పుడు ఆమె దగ్గరికి పోయి ఈయనే కాగితాలు ఇచ్చి Kaleshwaram జాతీయ హోదాలు అని చెప్పేసి గొప్ప గొప్ప మాటలు చెప్పిండు ఈ మోతవారప్పుడు. ఇప్పుడు ఏం చేస్తుండు ఈయన? Kaleshwaram కహాని, ఈ ప్రాజెక్టు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇంజనీర్ తప్పేమే. ఆయన నువ్వేం చేసినావు మరి? ఆయన నీకు తెలియదా కడుతున్నప్పుడు? నువ్వే దగ్గర ఉంటే కదా నాయన, ఆ సిడబ్ల్యూసీ నువ్వే ఉంటే వస్తావు కదా అప్పుడు. మరి అప్పుడే ఎందుకు ఈ లెటర్ రాసి తప్పు, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి ఉంటే అయిపోయేది కదా, ఆయన ఆగిపోయేది కదా. ఈయన మళ్ళీ బీజేపీ నేత, అప్పుడు మీ బీజేపీ వాళ్ళే కదా, ఉమాభారతి కూడా కేంద్ర మంత్రి ఉన్నప్పుడు బీజేపీ వాళ్ళే కదా, మరి తప్పని చెప్పాలి కదా. మరి ఎందుకు సంకర ఎగరేసుకుంటే ఊరికి ఉమాభారతి గారికి Kaleshwaram జాతీయ హోదా అని చెప్పింది? ఆయన ఈ పేపరే, ఈ సన్నాసి పేపరే రాసింది ఆయన కూడా. ఏ గొప్ప గొప్ప ఆర్టికల్ బాగుందని చెప్పేసి ఈ ఎదవ ఇచ్చిన కామెంట్స్ తీసుకొని అలా పెట్టింది కూడా గదే. ఇవాళ మళ్ళా రూట్ మారింది కదా, రూట్ మారింది. ఇప్పుడు ఇక మళ్ళీ స్టార్ట్ చేసాడు, ఇదో కహాని, ఇదో కూలిపోయేది, ఆగమయ్యేది, దీనికి లేదని చెప్పేసి ఒక తప్పుడు వార్త రాసే ప్రయత్నం చేస్తుంది. ఇవాళ పనే గది. కానీ సంఘ భజన చేసే పార్టీ.